Hi hello friends, welcome back to my channel. Qatar లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజైతే మేము పండగ రోజు చేసుకున్న వంటకాలు, వాళ్ళందరూ ఊరు వెళ్ళిపోయారని చెప్పాను కదా, అందుకని మేమైతే ఇంకా విచ్చలవిడిగా రెచ్చిపోయి సూపర్గా వంటలన్నీ చేసేసుకున్నాం. ఒకటి కాదు రెండు కాదు, బూరెలు, గారెలు, చికెన్ ఫ్రై, మటన్ కూర, బగారా అన్నం. అలా బగారా అన్నం అని తెలంగాణలో అంటారు, పలావ్ అని ఆంధ్రాలో అంటారు అనమాట. అవి అయితే చేసేసుకున్నాం. బూరెలు, గారెలు, బగారా అన్నం, మటన్ కూర, చికెన్ ఫ్రై సూపర్గా అంటే సూపర్గా వచ్చాయి. అసలు చాలా బాగా వచ్చాయి. ఎవ్వరు లేరు కదా, మంచిగా వండుకొని హ్యాపీగా తిన్నాం అనమాట. మనశ్శాంతిగా నెల రోజు చేసిన పని అంతా పోయి హ్యాపీగా మంచిగా వండుకొని తిన్నాము. మీరు కూడా ఆ ప్రాసెస్ అంతా చూసేయండి. ఇప్పుడైతే వీడియో నడుస్తూ ఉంటుంది, చూసేయండి. నేను నా లైఫ్ జర్నీ షేర్ చేస్తాను చెప్పాను కదా, ఎవరు ఒకరు కూడా కామెంట్ చేయలేదు. సరే చేయండి అక్క, చెప్పండి అక్క అని ఎవరు అనలేదు. అందుకని నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు, ఇంకా ఎవరు చూడర్లే అని. ఇవి చేస్తూ ఉంటేనే ఎవరు చూడట్లే, ఇంకా నా లైఫ్ జర్నీ షేర్ చేస్తే ఎవరు చూస్తారులే అని. ఇది మటన్లోకి చికెన్లోకి మసాలా రెడీ చేస్తాను అనమాట. జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఎండుమిర్చి, జాజికాయ, ఇంకా బిర్యానీ ఆకులు అన్నీ వేసేసి, ఇంకా మీ దగ్గర ఏమేమి ఉంటే అవన్నీ బిర్యానీకి సంబంధించినవి వేసుకోండి. మంచిగా సన్న మంట పెట్టి బాగా వేపుకుంటే మంచిగా వాసన వస్తుంది. మసాలా కూడా బాగా రెడీ అవుతుంది.
మసాలా కూడా బాగా రెడీ అవుతుంది.
మసాలా అంతా సూపర్గా వచ్చిందండి. కలర్ అయితే బాగా వచ్చింది. ఎండుమిర్చి వేసాం కదా మనం, దానివల్ల అనుకుంటా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా మీకు కావాలనుకుంటే కనుక. సూపర్ ఉంటుంది. చికెన్ ఫ్రైలోకి, మటన్ కూరలోకి, మటన్ ఫ్రైకైనా, ఇంకా మామూలు కూర కూరగాయల్లోకైనా కానీ చికెన్ లాగే ఉంటుంది, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది బాగా. ఈ మక్కిన అదే మిక్సీ చూసారా, ఇట్లా పొల్లు కొట్టుకోవడానికి సింపుల్గా అయిపోవడానికి చాలా బాగుంటుంది ఇది. ఇక్కడ ముప్పై రియాలు పడింది. నేను కూడా ఒకటి తీసుకున్నా, ఇంకా పంపిలే ఇంటికి. ఇంటికి సామాన్లు పంపించుకోవాలండి. కానీ ఏ నెలకి ఆ నెల డబ్బులన్నీ అట్లా అయిపోతున్నాయి. అసలు నెలకి ముప్పై వేలు వస్తున్నాయి, అవి ఎటు పోతున్నాయి కూడా అర్థం కావట్లేదు. అసలు అమ్మ ఒకటో తారీఖు సినిమాలో వాళ్ళు చెప్పినట్టు కూరగాయలకి, పాలవాడికి, నీళ్ళ వాళ్ళకి, స్కూల్కి, ఫీజులకి, అన్నిటికీ ఇవే అనమాట.
అన్నిటికీ ఇవే అన్నమాట.
అన్నిటికీ ఇదే అనమాట. మనం జీతం పంపించేదాకా అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు. మీకు తెలిసిందే కదా, మధ్యతరగతి కుటుంబాల్లో ఒక్కరు పని చేస్తే ఎంతోమంది దాని మీద ఆధారపడి ఉంటారు అనమాట. అట్లనే నా కుటుంబం కూడా అట్లా. దానివల్ల ఇంకా అసలు ఏం మిగలడం లేదు. నాకైతే ఏమో చిరాకు వస్తుంది. ఇదే పని చేసుకుంటూ దీని మీద అన్నీ వెళ్ళాలంటే ఇంకా మనకు మిగిలేది ఏం లేదు. ఇంత దూరం వచ్చి కూడా వేస్ట్, ఇంకా తినడానికేనా అని అనిపిస్తుంది. కానీ ఇంటికాడ ఉంటే కూడా ఈ పని కూడా దొరకదు కాబట్టి ఇంకా ఉండాలి తప్పదు అని అనిపిస్తుంది. ఇంకా పిల్లల చదువులు అయ్యే వరకు ఎట్లా గట్లా ఓపిక పట్టుకుంటే సరిపోతుంది.
ఇక్కడ మనకైతే బూర్లకి పిండి రెడీ అయిపోయింది. కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేసి ఇట్లా కొంచెం లూజ్గా కలుపుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం మీకు కావాలనుకుంటే కనుక తినే సో సోడా, వంట సోడా ఉంటుంది కదా, అది వేసుకోండి. ఎందుకంటే పొంగుతూ వస్తాయి అన్నమాట బూర్లు. ఇక్కడ మనకైతే పప్పు ఉడికిపోతుంది. చాలా టేస్ట్గా వచ్చే అన్ని వంటలు సూపర్గా ఉన్నాయి. ఇక మినప్పప్పు ఇది, నేను మినప్పప్పు కొంచెం పొట్టు లేని పప్పు, పొట్టున్న పప్పు వేస్తా. పొట్టుతో సహా నేను వండుతాను గారెలు, ఎందుకంటే బలం అని. తక్కువగా తీస్తాను, ఎక్కువగా ఏం తీయను. తక్కువగా తీసేసి ఇంకా ఒక రెండు మూడు సార్లు కడిగి, ముందు కడిగే నానబెట్టేటప్పుడు కడుగుతాను, మళ్ళీ నానిన తర్వాత వండే ముందు మిక్సీ పట్టే ముందు ఇట్లా కడిగేస్తాను రెండు మూడు సార్లు. పొట్టు అయితే మొత్తం తీయను, కొంచెం తీసి కొంచెం ఉంచుతా, చాలా బాగుంటుంది. పప్పు మరీ మెత్తగా పట్టుకోకండి, కొంచెం బరసగా పట్టుకుని అక్కడక్కడ గింజలు ఉండేలాగా చూసుకోండి. ఇట్లా ఒక గిన్నెలో వేసుకోవాలి పొట్టు అనేది, లేకపోతే ఆ హోల్స్లోకి వెళ్ళిపోయి పైపుల్లో దూరిపోయి అవనేటివి పాడైపోతాయి. వాటర్ వెళ్ళకుండా చాలా ఇబ్బంది అవుతుంది మళ్ళీ దానివల్ల. ఇంకా మిక్సీ కూడా పట్టేసుకుంటున్నా, గట్టిగా పట్టుకోవాలి. మనకి మంచిగా రోట్లో నూరుకుంటే రుబ్బుకుంటే పప్పు అనేది గారెలకి సూపర్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ఇట్లా మిక్సీలో పడితే నాకు అంత నచ్చదు, కానీ తప్పదు కాబట్టి ఇంక ఇట్లే వండుతాను. మా ఆయనకైతే అట్లా రోట్లో చేసిన పచ్చళ్ళు, రోట్లో చేసిన గారెలు అట్లా చాలా ఇష్టం ఆయనకి అట్లాంటివి. వాళ్ళకి అక్కడ అన్నీ ఉంటాయిలేండి, మనకి ఇక్కడ ఏముండవు. ఇంక ఇదన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకోవడానికి పండగ ముందు పట్టిందంతా అయిపోయిందనమాట. ఇంకా మొత్తానికి ఊడ్చేసాం. ఇదైతే ఇంకా ప్రస్తుతానికి చికెన్కి కూరలకే పడతన్నా కొంచెమే, తర్వాత పట్టుకోవాలి ఖాళీగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మంచిగా వండుకొని తినేసి రెస్ట్ తీసుకోవడమే. వాళ్ళు వచ్చిన తర్వాత ఏమైనా పనులు ఉంటే చేసుకోవాలి. పచ్చిమిర్చి వేయలేదు, కొంచెం అట్లా వీడియో కోసం బాగుంటుంది అనేసి అట్లా చేశాను అనమాట. ఇంకా పిండి పప్పు రుబ్బేసుకున్నాం కదా, దాంట్లోకి ఉల్లి ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, చిటికెడు పసుపు, జీలకర్ర వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకుని చేత్తో నేను సింపుల్గా చేసేస్తాను గారెలు అయితే భలే వస్తాయి. మా నాన్న కూడా ఇలాగే చేస్తాడు, నాకు కూడా అదే అలవాటు అనమాట. మా నాన్నని చూసి నేర్చుకున్న ఈ గారెలు వేయడం, నాకు భలే ఇష్టం ఇట్లా వేయడము. చేతికి కొంచెం తడి చేసుకుని చేతి మీదే రౌండ్గా చుట్టేసుకుని గారెల గారెకి హోల్ పెట్టుకుంటాం కదా, అట్లా చేతితో పెట్టేసుకొని వేసేయడం అనమాట. నేను చాలా సింపుల్గా చేసేస్తాను. ఇక్కడ బూర్లకు కూడా మనం బెల్లం వేసేసుకున్నాం కదా, రెడీ అయిపోతుంది. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోండి ఉడికేటప్పుడే, బాగుంటుంది. గట్టిగా మనకి లడ్డు చుట్టుకోవడానికి రావాలన్నమాట. ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా సన్న మంట మీద పొయ్యి మీద అట్లా పెట్టేసుకుంటే ఆ బెల్లం వేసినది కరిగిపోతుంది. బెల్లం వేసినప్పుడు వాటరు వస్తుంది, కంగారు పడక్కర్లేదు. అది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనకి లడ్డూలాగా తయారవుతుంది. ఈ బూర్లు చేయడం చాలామందికి భయం అనిపిస్తూ ఉంటుంది అనమాట, అందుకే చెప్తున్నా. ఇక్కడ మనకి చికెన్ ఫ్రై కూడా రెడీ అవుతుంది. ఒక అక్కేమో చికెన్ ఫ్రై చేసింది, ఇంకొక అక్కేమో అన్నం మటను చేసింది, నేను గారెలు బూర్లు చేసాను అనమాట. చూసారా ఎంతమంది ఎన్ని రకాలు వండామో. మటన్ కూర అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, బా మొత్తం ప్రాసెస్ చూపించలేదు కానీ ఏం లేదండి, ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత మటన్ వేసేసి బాగా ఉడికిన తర్వాత చూడండి మటన్లో వాటర్ ఇవి బాగా వచ్చినాయి. తర్వాత కొంచెం టమాటా, మనకు కావాల్సినంత టమాటా, మసాలా దినుసులు వేసేసుకొని ఉడికించుకోవాలి బాగా. అప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు ముందుగానే వేసుకోవాలి, ఎందుకంటే మటన్ వాసన పోయి ఆ కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ అనేది దానికి పడుతుంది. నేను ఈ కూరలోనే కాదు, అక్కోలైనా నేనైనా అట్లనే ముందుగా వేసుకుంటాము, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అదైనా కూరగాయలకైనా అన్నానికైనా ఈ చికెన్లకైనా మటన్కైనా గుడ్లకైనా పడుతుంది కాబట్టి అట్లా ట్రై చేస్తాం మేము. మీకు నచ్చుతుంది, అట్లా ట్రై చేయండి. ఇప్పుడు కారం తగినంత వేసేసుకుని ఉప్పు, పసుపు అన్నీ ముందుగానే వేసేసింది అక్క. ఉప్పు కూడా వేసింది ఇంకోడు సరిపోలేదని. కారం అయితే ఎక్కువే వేసింది, అయినా కూడా కారం లేదు. నాలుగు చెంచాలు కారం వేసింది, మిరియాల పొడి వేసింది, మసాలా పౌడర్ వేసింది. మసాలాలు కూడా కారం వేసాను కదా నేను, ఎండుమిర్చి, అయినా కూడా సరిపోలేదు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కూరలు అయితే, అబ్బా సూపర్గా ఉన్నాయి. గారెల్లోకి ఈ కూర సూపర్ అంటే సూపరు సూపరు. మనకి దసరాకు వండుకుంటాం కదా అట్లనే ఉందనమాట. దసరా సంక్రాంతికి ఎట్లా వండుకుంటాం అట్లుంది. మాకు ఈరోజు ఉగాది పండగ అయిందనమాట. మీరందరూ ఏమేం చేసుకున్నారు, ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. మన గల్ఫ్ కంట్రీలో ఉన్న అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అమ్మలు అందరు ఎలా ఉన్నారు, హెల్త్ ఎలా ఉంది? ఈ నెల రోజులు పనిచేసినందుకు ఇంకా రెస్ట్ తీసుకోండి. కొంచెం ఉప్పు సరిపోలేదనమాట, ఉప్పు వేస్తుంది. రెస్ట్ తీసుకోండి, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఇంటికి ఫోన్ మాట్లాడుకోండి. ఫోన్ మాట్లాడుకోవడానికి ఈరోజు కొంచెం టైం దొరికింది. హ్యాపీగా ఫోన్లు మాట్లాడుకుంటూ వంటలు చేసుకొని హ్యాపీగా తినిపించుకున్నాం. తినేసి ఇంకా ఇంటికి చూపిస్తే మా అమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మా పిల్లలు కూడా. మా ఆయనకి చూపిద్దామంటే మా ఆయన చాలా బిజీగా ఉన్నాడు, నా ఫోనే లిఫ్ట్ చేయలేదు అసలు. బాధేసింది నాకైతే. అంతేలేండి, ఇంకా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు, మన ప మనకి ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళకి ఖాళీ ఉండదు, వాళ్ళకి ఖాళీ ఉండదు మనకు ఖాళీ ఉండదు అనమాట. ఎంత ఖాళీ లేకపోయినా నాతో మాట్లాడాలి కదా ఫ్రెండ్స్, మీరు చెప్పండి కామెంట్లలో ఎవరన్నా ఈ మాట వింటే కానీ. ఫస్ట్ భార్య తర్వాత ఏ పనైనా అని చెప్పండి. ఇప్పుడైతే మనకి మటన్ కూర ఉడికిపోతుంది. ఇట్లా మా మా ఆయనకైతే మటన్ కూర చేసి పెడితే, గారెలు చేసామంటే కూర ఉడికేటప్పుడే మా పిల్లలు మా ఆయన సగం కూర తినేస్తారు ఆ గారెల్లోకి. గారెలు, పూరీలు, చపాతీ ఏ ఒకటి ఉండాలన్నమాట. చికెన్ చేసినా మటన్ చేసినా చాలా ఇష్టం వాళ్ళకి. ఇట్లనే మా నాన్న మా అమ్మ వండేటప్పుడు మేము చిన్నప్పుడు అట్లనే తినేటోళ్ళం. పూరీ చేసేది మా అమ్మ ఎక్కువ, మాకు ఇష్టం పూరి. ఇంకా మటన్ చికెన్ చేస్తే మా కోసం కారం చాలా తక్కువ వేసేది. మేము మటన్ చిన్నప్పుడు తినకపోయేటోళ్ళం, చికెనే. మా చెల్లి నేనైతే చికెన్ చికెన్ అనేటోళ్ళము. మా తమ్ముడు వాళ్ళు తింటారు మటను, మేము అస్సలు తినేది లేదు. మా కోడిగుడ్డు ఆమ్లెటు చికెన్ కూర అనమాట. మాకు అసలు ఇష్టం ఉండదు మటన్, వాసన వచ్చిద్దని, ఎంటికలు అక్కడక్కడ ఉంటాయి కదా, అప్పుడు అట్లా అనిపించేది, భయం వేసేది అనమాట, తినేటోళ్ళం కాదు. ఇప్పుడైతే తింటాంలేండి.
నాకు పెళ్ళైన కాడ నుంచి తింటున్నా నేను మటను, అంతకుముందు నేను తినకపోయేదాన్ని. ఇక్కడైతే అన్నానికి పలావ్కి బగారన్నము, ఏది అనుకో ఏది అర్థమైతే అది వాళ్ళు అర్థం చేసుకోండి, దానికోసం అనమాట. ఇంకా బూర్లకి మనకి ఇదైతే రెడీ అయిపోయింది. శనగపప్పు, బెల్లం, కొంచెం నెయ్యి వేసుకోండి, మంచిగా ఉంటుంది. కొంచెం యాలకుల పొడి అనమాట. నా వాయిస్ చూడండి ఎంత చిన్నగా వస్తుందో. అమ్మ, నెల రోజులు పనిచేసి చాలా నీరసం అయిపోయాను. ఒక అక్కకైతే జ్వరం అనమాట, ఫుల్ జ్వరం, కాళ్ళు చేతులు లాగుతున్నాయి. నాకు కూడా నిన్నంతా చలి చలిగా జ్వరం జ్వరంగా ఉంది. టాబ్లెట్ వేసేసుకున్న తొందరగా, మళ్ళీ నన్ను ఎక్కడ జ్వరం అటాక్ చేసేసిద్దో అని. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. మటన్ చూసారా రెడీ అయిపోయింది. ఇంకా బస్ సూపర్ ఉంది అసలు. ఇవి అయితే భలే ఉన్నాయి. నాకైతే ఇష్టం ఉండవు అవి, నాకు మెత్తని ముక్కలే ఇష్టం అనమాట. అందులోకి నాకు కూర అంటే ఇష్టం ఉండదు, అన్నంలోకి పులుసు కావాలి కానీ నాకు కూర ఇష్టం ఉండదు, ఫ్రై అంటేనే ఇష్టం నాకు. అదనమాట. అక్కలకైతే ఇట్లా ఇష్టము. ఇంకా వండేసాము, రెడీ అయిపోయింది. ఇంకా తినడమే తినడమే, నోరు ఊరిపోతుంది కదా మీకు కూడా. మరి చూడండి వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, అప్పుడే నేను పంపిస్తా. ఇప్పుడైతే మనం గారెలు చేసేద్దాం. అన్నం కూడా ఉడికిపోతుంది అనమాట. దీనిపైన నెయ్యి వేస్తున్నాము. నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, అన్నము వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. నెయ్యి వేసుకోకపోతే మనకి ఇక్కడ మామూలు అన్నం తిన్నట్టే ఉంటుంది, ఆ మక్కపూస తిన్నట్టే ఉంటుంది. దానిపైన దానికి కొంచెం నెయ్యి అంటుకుంది, అది వేస్ట్గా పోవడం ఎందుకని అన్నం పైన ఇట్లా పెడితే అదంతా కరిగిపోతుంది కదా. మనం అసలు ఇండియా ఆడపిల్లలం, అందుకని ఏది వేస్ట్గా పోనీయం కదా. కష్టపడితే వచ్చిందండి అది, ఏమన్నా ఉట్టిగా వచ్చిందా చెప్పండి? వేస్ట్ చేయడం ఎందుకు? డబ్బులు పెడితేనే కదా అది వచ్చింది, ఉట్టిగా ఏమన్నా ఇస్తారా ఏంటి మనకి చెప్పండి? ఏది వేస్ట్ చేయకూడదు, సరేనా? ఇప్పుడు నీళ్ళల్లో చేముంచుకున్నామా, గారెల పిండి చేతిలో తీసుకున్నామా, ఇట్లా లడ్డూ చేసుకున్నామా, కనిపించట్లేదు కదా వీడియో. ఇప్పుడు లడ్డూ చేసుకున్నామా, దానికి హోల్ పెట్టామా, నూనెలో వదిలేసామా, అంతే సింపుల్, గారె రెడీ. నేను చేసినట్టు ఎవరైనా ట్రై చేస్తారా? చాలామంది చేస్తారులేండి, నేను పెద్ద గొప్ప ఏం కాదు. మా డాడీ చేస్తాడు ఇట్లనే, నేను కూడా అట్లా చూసి నేర్చుకున్నాను అనమాట. ఇంకా పక్కన అక్కోళ్ళ మాటలు వినబడుతున్నాయి చూడండి. ఇంక ఇలా ఓట్స్ పెట్టుకొని అక్క ఫోన్ మాట్లాడుకుంటూ నన్ను అన్నం చూస్తున్నావా అంటుంది చూడండి ఫ్రెండ్స్. అది దేంట్లోనే వాటర్ ఏమంటుంది, అది ఉన్నదే కొంచెం అని చెప్తున్నాను నేను. ఇంకా హోల్స్ ఇట్లా పెట్టేసుకొని గారెలు అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. చాలా కష్టపడి పనులన్నీ వదిలేసి ఈ వీడియో అయితే తీసాను నేను.
నన్ను వాళ్ళు తిడుతున్నారనమాట, ఎందుకు అంత నిద్ర మానేసి ఆ వీడియోలు చేయడం, మళ్ళీ దానికి వాయిస్ ఇవ్వడం, ఎడిటింగ్ చేయడం, మనకు దొరికేదే కొంచెం టైం రెస్ట్ దొరుకుతుంది, ఆ టైం కూడా వదలవు, నిద్రపోకుండా ఈ పిచ్చి పిచ్చి వీడియోలు ఇవి నువ్వు అని తిడుతున్నారు నన్ను అయితే. ఇంటికాడోళ్ళు తిడుతున్నారు, ఇక్కడ వాళ్ళు తిడుతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మన పరువు పోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏం పర్లేదు, మేమందరం ఉన్నాం, అక్కకు సపోర్ట్ చేస్తాం. మీరు ఎవరు అక్కని తిట్టకండి, వీడియోలు చేయనివ్వండి, అక్కకి ఎంతో కొంత మనీ వస్తుంది, హ్యాపీగా ఇంటికి వెళ్ళి పిల్లలతో హ్యాపీగా ఉంటుంది అని చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి గారెలు వేడి వేడిగా రెడీ అయిపోయినాయి. కలర్ చూసారా? ఆ కలర్ చూస్తేనే అసలు మతిపోతుంది నాకైతే. అంత బాగా రెడీ చేశాను, నేనే చేసా గారెలు బూరెలు నేనే చేసా. సూపర్ అంటే సూపర్ కలర్లో వచ్చినాయి. అంతే మరి నేను చేస్తే అట్లా ఉంటుంది. చూసారా, మినపప్పు కొంచెం వేసుకోవడం వల్ల చూడండి ఎంత బాగా కనబడుతుంది. మీరు కూడా ఇట్లే వేసుకొని తినండి, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే గారెలు రెడీ అయితేనే అయ్యేటి అయితేనే పక్కన అక్కను ఇంకొక అక్క నేను కలిసి తిని టీ పెట్టుకొని తాక్కుంటే తినేస్తున్నాం అనమాట. ఇంకా అక్కడ ఏముంటాయి చెప్పండి, వండదు వండేటి వండుతూ ఉంటే తినేటి తినేస్తూ ఉంటే ఎక్కడ ఆగుతాయి, ఏం చెప్తామండి. ఇప్పుడు మటన్ కూర రెడీ అయిపోయింది కదా, దాంట్లో గారెలు వేసుకుని తింటున్నాం చూడండి. మటన్ కూర చూడండి ఎంత బాగుందో అసలు. అసలు ఆ నూనె, ఆ గ్రేవీ, ఆ ముక్కలు అసలు నోట్లో వేసుకుంటే అట్లా కరిగిపోతుంది ముక్క అయితే. అబ్బాబ్బాబ్బా సూపర్ ఫ్రెండ్స్. ఆ గారె అట్లా అందులో ముంచుకొని తింటే అబ్బో చెప్పక్కర్లేదు ఇంకా. అదన్నమాట మన ఇండియా ఫుడ్డు. ఎవరైనా తినగలరండి, ఏ దేశం వాళ్ళైనా తినగలరు. కానీ ఏ దేశం వాళ్ళ ఫుడ్ మనం తినలేం. మరి మన ఫుడ్ అంటే అంత టేస్టీగా ఉంటుంది. మన ఇండియా అంటేనే వేరే లెవెల్ అంతే. మన వంటలు, మన సాంప్రదాయాలు, మన అనుబంధాలు, మన బంధాలు, ఆప్యాయతలు అవన్నీ ఎవరికి వస్తాయి చెప్పండి. అన్నం అయితే రెడీ. ఇంక ఈ రోజుకైతే ఇదే ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో నేను రేపు పొద్దున్నే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. ఈ వీడియో అయితే ఎగ్జిట్ చేసుకోండి, అందరూ పూర్తిగా వీడియోని చూడండి, చాలా బాగుంది. చికెన్ ఫ్రై, అన్నము, బూరెలు, గారెలు, మటన్ కూర అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా తినేయటమే. మేమైతే తినేస్తాం. మీరైతే వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మొదటిసారిగా నా వీడియోలు చూస్తూ ఉంటే కనుక మేము గల్ఫ్ కంట్రీలో ఉండి పనిచేస్తూ ఈ వీడియోలు చేస్తూ ఉంటాం అన్నమాట. మేము Qatar లో ఉన్నాము. మీరు ఎక్కడ ఉన్నారో గల్ఫ్ కంట్రీలో కామెంట్ చేయండి. మన ఇంటికాడ చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కష్టాన్ని నుంచి, ఈ కష్టాన్ని నుంచి విముక్తి కలిగించండి. మేము వచ్చేటప్పుడు ఒంటరిగా వచ్చాము, వెళ్ళేటప్పుడు పెద్ద యూట్యూబ్ ఫ్యామిలీని తీసుకుని వెళ్ళాలని నా లక్ష్యం అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి, దానికి మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ప్లీజ్ ప్లీజ్ మర్చిపోవద్దు, లైక్ మర్చిపోవద్దు, షేర్ మర్చిపోవద్దు, కామెంట్ మర్చిపోవద్దు.
బూరెలు అయితే రెడీ అయిపోతున్నాయి. మీకు కూడా కావాలా మరి? అయితే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి, ప్లీజ్ మర్చిపోవద్దు. ఇక ఇక్కడైతే బకెట్ బిర్యానీ అని ట్రై చేశాను నేను. ఒక డబ్బా ఉంటే దాంట్లో బిర్యానీ పెట్టి దానిపైన ఇట్లా చికెన్ ఫ్రై పెట్టేసి బకెట్ బిర్యానీ అని అమ్ముతా ఉంటే అక్కలు ఒకటేనే అవుతున్నారు. ఇదే అనమాట మన ఆంధ్ర భోజనం ఈరోజు. సూపర్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.